మనం ఎప్పుడైనా సరే పని చెయ్యాలి అనుకోవాలి, ఆ పనిని చెయ్యాలి కూడా. అంతేగాని కోరిక ఉన్నంత మాత్రం చేత ఏ పని కూడా జరగదు. కోరిక ఉండాలి, ఆ కోరిక ప్రకారంగా ఆ పని చేయడానికి ప్రయత్నం చెయ్యాలి. అంతే తప్ప ఏదో నేను ఇంత పెద్ద అధికారిని అయిపోతాను, లేకపోతే ఇంత పెద్ద బిజినెస్ మ్యాన్ అయిపోతాను అని పేలపిండి బ్రాహ్మణులాగా పడుకొని కలలు కంటే ఏది జరగవు. కాబట్టి ప్రయత్నం చేస్తేనే జరుగుతాయి. కనుక ఈ చక్కనైనటువంటి విషయాన్ని మనకి హితోపదేశం చెప్తోంది. ఉద్యమేన హి సిద్ధ్యంతి కార్యాణి న మనోరథైః నహి సుప్తస్య సింహస్య ప్రవిశంతి ముఖే మృగాః. ఎప్పుడైనా సరే ఉద్యమేన హి సిద్ధ్యంతి కార్యాణి, పనులు ఎప్పుడైనా సరే ప్రయత్నం చేతనే జరుగుతాయి. లేదా పరీక్ష ఫస్ట్ క్లాస్లో డిస్టింక్షన్లో పాస్ అవ్వాలి అంటే కష్టపడి చదువుకోవాలి. అంతేగాని నాకు డిస్టింక్షన్ వస్తుంది అని చెప్పి వచ్చినట్టుగా భావించుకొని ఏమీ చదువుకోకుండా కూర్చుంటే ఏదీ రాదు. కాబట్టి ప్రయత్నం చేతనే ఏ కార్యాలైనా కూడా సిద్ధిస్తాయి, అవుతాయి. అంతేగాని ప్రయత్నం చేయకుండా జరగవు. కార్యాణి న మనోరథై, కోరిక చేత మాత్రమే కార్యాలు సిద్ధించవు. ఎలాగానంటే నహి సుప్తస్య సింహస్య ప్రవిశంతి ముఖే మృగాః, నిద్రపోతున్నటువంటి సింహం నోట్లోకి మృగాలు వాటంతట అవే వచ్చి ఎలా అయితే పడవో అలాగే ఆకలేసినప్పుడు సింహం లేవాలి, వేటాడాలి, చంపాలి ఆ జీవిని, అప్పుడు తినాలి, అప్పుడు ఆకలి తగ్గుతుంది. అంతే తప్ప నిద్రపోతున్న సింహం నోట్లోకి మృగాలు ఎలా వచ్చి పడవో అలాగే కోరిక కోరుకున్నంత మాత్రం చేత ఆ కోరికలు తీరవు. కాబట్టి కోరికను అనుసరించి ప్రయత్నం చెయ్యాలి అని చెప్పి మనకి చక్కనైనటువంటి ఉపదేశం చేస్తున్నాడు హితోపదేశకారుడు. కనుక ఈ రోజుల్లో అందరికీ కూడా పని చేయడం మీద ఆసక్తి తక్కువగా ఉంటుంది, కష్టపడడం మీద ఆసక్తి తక్కువగా ఉంటుంది. ధనార్జన చెయ్యాలి, ఇన్స్టాంట్ మనీ అన్నట్టుగా రావాలి అని కోరుకుంటున్నారు. కాకుండా కష్టపడి పని చేయడం అనేటటువంటిది చాలా అవసరము అని చెప్తున్నాడు హితోపదేశకారుడు.